హాయ్ అండి, welcome to our channel. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి ఉసిరికాయ నువ్వుల పచ్చడి. ఇది మనకి వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇంక ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకొని ఒక ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి హాఫ్ కప్ నువ్వులు వేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని దోరగా వేయించుకొని ఒక ట్రేలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత అదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కడిగి తుడిచి పెట్టుకున్నటువంటి అర కేజీ ఉసిరికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఆయిల్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగానే డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతులు, అలాగే నువ్వులు, కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని కూడా వేసుకొని నేను మీకు చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ఉసిరికాయలు వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి మీ కారానికి తగినంత పన్నెండు లేదా పదిహేను పచ్చిమిరపకాయలు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఉసిరికాయల్లో కొన్ని ఉసిరికాయలు కూడా తీసుకొని బరగ్గా మిక్సీ పట్టుకొని అదే కడాయిలో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ మనం కారం అనేది పచ్చిమిరపకాయల నుంచే వస్తుంది, అందుకే మీ కారానికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవుతుంది. అప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగానే పొడి చేసి పక్కన పెట్టుకున్నటువంటి నువ్వుల పొడి, అలాగే ఫ్రై చేసుకున్నటువంటి ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపు వేగిన తర్వాత పచ్చళ్ళలోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నువ్వుల పచ్చడి రెడీ. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.